హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అంటే మీకు అర్థమైపోయింది కదా. చక్కగా పచ్చిమిర్చి ప్లాంట్ దగ్గర ఉన్నాను నేను. బోల్డ్ అని పచ్చిమిర్చి కోస్తున్నాను, మధ్యలో తలదొరదేస్తుంది, గోక్కుంటున్నాను. <laughs> అయితే మనం మొక్కలకి డైలీ చక్కని ఫర్టిలైజర్స్ ఇస్తూ, డైలీ అంటే డైలీ కాదు, ఒక 10 డేస్కి ఒకసారి ఫర్టిలైజర్స్ ఇస్తూ, వారానికి ఒకసారి చక్కగా మనం స్ప్రేలు పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తూ ఉంటే మొక్కలు ఎంత చక్కగా హ్యాపీగా దర్జాగా ఎంత బాగా క్రాప్ వస్తుందో చూస్తున్నారు కదా. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే ఫుల్ పచ్చిమిర్చి. అబ్బా, గార్డెన్ నిండా పచ్చిమిర్చి. మొన్న ఒక 1 వీక్ బ్యాక్ నేను హార్వెస్ట్ చేశాను. అవి ఇప్పటి వరకు సరిపోయాయి నాకు. చక్కగా డైలీ చట్నీలకి, కూరలకి, అన్నిటికీను. ఈ పచ్చిమిర్చి ఉన్నంత కాలం కూడా నేను కూరలో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాను, కారం చాలా తక్కువ వేస్తాను. దాని మీద మనం ఎండుమిర్చి కారం చక్కగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. అందులో పచ్చిమిర్చి తినడం చాలా మంచిది కదా, లోపల మనకి ప్రేగులకి వాటికి మంచిదటండి పచ్చిమిర్చి. అందుకే మనకి కూరల్లో అలవాటు చేశారు పెద్దలు. అవి పండు మిరపకాయలు వదిలేసి కారం ఆడించుకోవచ్చు కదా, కానీ కూరలో పచ్చిమిర్చి కూడా అలవాటు చేశారు అంటే దాని వెనకాల ఆంతర్యం బోల్డు ఉంటుంది. మన పెద్దలు మనకి అలవాటు చేసిన అలవాట్లు చాలా మంచివి అనమాట. కరివేపాకు, ఇలాగ కొత్తిమీర, తర్వాత ఈ పచ్చిమిర్చి అనేది తాలింపుల్లో వేసుకోవడం ఇదంతా కూడాను ఒక మంచి మంచిదనమాట. అయితే అందులో భాగంగా నాకు చక్కగా వారానికి ఒకసారి హార్వెస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే పచ్చిమిర్చి. చక్కగా ఈ విధంగా నేను కత్తెరతో, ఎందుకంటే చిన్న కాయలు కదా, కత్తెరతో ఎందుకు కట్ చేస్తున్నారు అనుకోవచ్చు మీరు. కత్తెరతో కానీ కట్ చేయకుండా చేతితో చేసామనుకోండి గట్టిగా ఉంటున్నాయి, లాగామనుకోండి కొమ్మతో కలిపి వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుకు అక్కడ మనకు పాడైపోతుంది కదా, అలాగ లాగేస్తే మనం మొక్క కూడా కదిలిపోతూ ఉంటుంది అనమాట. అందుకు మొక్క డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా ఉండాలంటే మనం చిన్నదే కదా లాగేయడం అది చేయకూడదండి. జాయింట్ ఊడిపోయి వచ్చేస్తుంది చేతిలోకి, అవి చిన్న చిన్నవి కటింగ్లు వచ్చేస్తాయి. అందుకు నేను ఏం చేస్తానంటే ఇలా కత్తెరతోనే కట్ చేస్తాను. ఇది రౌండ్ మిర్చి, బుల్లెట్ మిర్చి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఎప్పటికప్పుడు పుల్ల మజ్జిగ స్ప్రే చేయడం వల్లనే నాకు మొక్కలు అంత హెల్తీగా ఉండి ఇంత చక్కగా నాకు ఒక్క చెట్టుకి అన్ని వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. <laughs> ఒక్క చెట్టుకి అనమాట. మన గ్రో బ్యాగ్లో ఉంది అది, 12x12 grow బ్యాగ్లో ఉంది. ఒక్క చెట్టుకే ఇన్ని వచ్చాయన్నమాట. చక్కగాను భలే ఆనందంగా అనిపిస్తుంది. ఇలాంటి ఒక 4 మొక్కలు ఉంటే చాలు కదా, ఎక్కువ అక్కర్లేదు. మన ఇంటి ఖర్చుకు అలా సరిపోతూ ఉంటాయి. అలాగే ఇంకా ఇటువైపు మొక్క కూడా ఫుల్గా ఉన్నాయండి, ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. మళ్ళీ ఒక వారం రోజుల పాటు మనకి చక్కగా సరిపోతాయి అన్నమాట. చూసారు కదా గుత్తులు గుత్తులుగా ఉండేది, కొంచెం పొడవు మిర్చి అనమాట. ఇందాక మీరు చూసింది రౌండ్ మిర్చి, ఇదేమో పొడవు మిర్చి. ఈ విత్తనాలు ఎక్కడ అనుకుంటున్నారు, మన ఇంట్లో ఉన్న విత్తనాలే వేసేసుకోవచ్చు. ఇంట్లో ఎండుమిర్చి ఉంటుంది కదండి, అందులో మంచిగా నీట్గా ఉన్నా చూసి ఒక మిరపకాయ చూసి వేసేసామనుకోండి, చక్కగా విత్తనాలు వచ్చేసి ఈ విధంగా చక్కగా కాసేస్తాయి అన్నమాట చెట్టు నిండాను. కాకపోతే వాటికి ఇలాగ మనం వేస్ట్ మెటీరియల్తోనే మంచిగా వాటికి మంచి ఫర్టిలైజర్స్ ఇస్తూ స్ప్రేలు చేస్తూ ఉంటే చక్కగా వస్తుంది. అది కంప్లీట్ అయిపోయేసరికి నేను ఇక్కడ మళ్ళీ మొక్కలు రెడీ చేసుకున్నాను చూసారా. ఇప్పుడు అది క్రాప్ అయిపోయింది అనుకోండి, ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టాను.
అది క్రాప్ అయిపోయింది అనుకోండి, మరి పచ్చిమిర్చి ఎలా మళ్ళీ మనకి ఇబ్బంది అయిపోతుంది కదా. అందుకు మనం ప్రతిదీ కూడా మొక్కలు ముదురుతున్నాయి, వంగ అవ్వచ్చు, బెండ అవ్వచ్చు, పచ్చిమిర్చి అవ్వచ్చు, బీర, ఆనప ఏదైనా కూడా ఇంకా మొక్కలు మనకి క్రాప్ వచ్చేసింది, ఇంకా పాడవడానికి కొంచెం దగ్గరగా ఉంది, దీనికి ఏజ్ అయిపోతుంది అనే టైం కల్లా మనం మళ్ళీ నారుపోసి మొక్కలు పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే దాని తర్వాత ఇవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలాగే నేను ప్లాన్ చేసుకుంటాను. ముందే ఎక్కువ మొక్కలు పెట్టకుండా నాలుగు నాలుగు అన్ని రకాలు పెట్టుకుంటాను అనమాట. అందులో పచ్చిమిర్చి నాకు ఇలాగా వస్తుంది. ఇంకొక ఎన్ని రోజులు వస్తుంది, ఇంక ఎక్కువ రోజులు రాదు కదా, కొన్ని రోజుల తర్వాత ఆగిపోతుంది క్రాప్, మొక్క పాడైపోతుంది. అప్పుడు ఈలోగా నేను పెట్టుకున్న మొక్కలు చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కత్తిరి లేకుండా చేతితో పట్టుకున్నాను. ఇది ఇలా అనేసరికి చక్కగా చూసి అలా వచ్చి ఆ చిగురు అలా చిగురుతో కలిపి వచ్చేస్తుంది అనమాట. కాయ రాలేదు, ఆ జాయింట్ దగ్గర చిగురుతో కలిపి వచ్చేస్తుంది. అది అక్కడ చూస్తే క్రాప్ కూడా పోతుంది, దాని చిన్న చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి. అందుకు మనం ఎప్పుడు కూడా కత్తిరితోనే కట్ చేయండి. పచ్చిమిర్చి ఎప్పుడు లాక్కండి, చేతితో గిల్లకండి. చేతితో గిల్లేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా మన పైకి లాగేసరికి టపీమని ఆ చిన్న మొక్క ఊడిపోతుంది, దానిలో ఉన్న క్రాప్ కూడా మనకు పాడైపోతుంది అనమాట. అందుకు ఎప్పుడు కూడా ఖచ్చితంగా చేతితో కొయ్యకండి. అలాగండి ఈ విధంగా చక్కగా కట్ చేసుకుంటే మొక్క కదలకుండా, దాన్ని కదపకుండా, పాడవకుండా చక్కగా నీట్గా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం మొక్కలు ముదురుతున్నప్పుడు దానికి ఏం చేయాలో కూడా చెప్పాను కదా. నేను హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఏం చేయాలో చెప్పాను కదా లాస్ట్ టైము. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మొత్తం మొక్కను ప్రూనింగ్ చేయాలండి అని చెప్పాను కదా. అలా ప్రూనింగ్ చేస్తాను. చేస్తే మళ్ళీ కొత్త చిగురులు వచ్చి మళ్ళీ క్రాప్ వస్తుందండి అనేసి ఆ విధంగా వచ్చింది నా క్రాపు. కాకపోతే ఏంటంటే అలా ప్రతిసారి ప్రూనింగ్ చేయడం కుదరదండి. చెట్టు కండిషన్ బట్టి మనం ప్రూనింగ్ చేయాలి. కండిషన్ ఏంటండి అంటారా? ఇప్పుడు చూసారా, నేను కోసేసిన తర్వాత చూస్తే చెట్టు నిండా చిన్న చిన్న పూతతో ఉన్నాయి, పువ్వుతో ఉంది. ఆ పువ్వు వచ్చినప్పుడు మనము ఏం చేస్తాం అనేసి అంటే అది ప్రూనింగ్ చేస్తే క్రాప్ అంతా పోతుంది కదా. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే పండాకులు చూడండి, మొత్తం హార్వెస్ట్ చేస్తాను, ఇదిగో నిన్నొచ్చాయి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇప్పుడు చక్క పండాకులు మాత్రం తీసేయాలి. ముదురాకులు పండాకులు తీస్తే అదిగో చూసారా ఆ ఆకులు, ఆ మాత్రం అలాంటి ఆకులన్నీ తీసేయాలండి. అవి ఇంకా ఆకుముడత రాకుండా ఉంటుంది, చెట్టుకి బలం తగ్గిపోకుండా ఉంటుంది. ఇదిగో చూసారా పూత దశలో ఉందన్నమాట. ఇప్పుడు అస్సలు ప్రూనింగ్ చేయకూడదు. ఈ టైంలో ప్రూనింగ్ చేస్తే మనకి క్రాప్ అంతా పోతుంది. అందుకే ప్రతిసారి కూడా వంగ ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఫుల్గా క్రాప్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేసేయాలి. ఎలా చేసేయాలి? ఇంకా పిందెలు లేనప్పుడు, ఉన్నాయి అన్నప్పుడు వాటికి శుభ్రంగా ముదురాకులు, పండాకులు, ఎండాకులు అన్నీ తీసేసి ఈ విధంగా దీన్ని గొప్పు తవ్వాలండి. గొప్పు తవ్వుతుంటే కొంచెం మట్టి లూజ్ అయ్యి కదిలించాలి. ఇలా మట్టి కదిలిస్తే లూజ్ అయ్యి టైట్ అయిపోతూ ఉంటుంది. మనం రోజు వాటరింగ్ వేస్తూ ఉంటే ఏమవుతుందంటే టైట్ అయిపోద్ది. గట్టిగా అయిపోవడం వల్ల ఏమవుతుందంటే రూట్ వ్యవస్థ కొంచెం ఇబ్బంది అయిపోద్ది. అంటే గట్టిగా అయిపోయి రూట్స్ ఇబ్బంది పడతాయి అన్నమాట. గట్టిగా బిగించేస్తుంది మట్టి వెళ్ళి రూట్ని కదలకుండా. అందుకు మనం ఏం చేయాలంటే కదుపుతూ ఉంటే లోపలికి ఆక్సిజన్ పాస్ అయ్యి మొక్కలకి వేర్ల వ్యవస్థ చక్కగా విస్తృతంగా పెరుగుతూ మంచిగా వస్తుంది. ఈ చెట్టు చూడండి ఎంత, ఇది కూడా పొడవ మిర్చే.
ఇది ఎప్పుడు నా అంత పొడవు పెరిగిపోతూ ఉంటుంది ఈ మొక్క. కానీ మరి ప్రూనింగ్ చేయడానికి ఎప్పుడు దాంతో ఎప్పుడు క్రాప్తోనే ఉంటుంది. చూడు అంత పొడవు ఉంది ఇక్కడ నుంచి ఇలాగను. ఇది నేను ఆ కూలర్ డబ్బులో పెట్టుకున్నాను. అందుకు దీనికి ఏంటి చూసారు నా అంత ఉంది అది, నా సగానికి వచ్చేసింది అది. <laughs> అందుకు దీనికి ఏంటంటే దీనికి కూడా ప్రూనింగ్ చేయట్లేదు, ఎప్పుడూ చిన్న చిన్న పూతతో ఉంటుంది. నేను అందుకే ఏం చేస్తున్నానంటే చక్కగా పచ్చిమిర్చి అంతా కట్ చేసేసుకొని దీనికి పండాకులు ఎండాకులు చక్కగా తీసేసి మొదటను కొంచెం గొప్పుతో వేసి తర్వాత మరుసటి రోజు ఏదైనా లిక్విడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ విధంగా మనం చేసుకుంటే చాలండి, ఇంకేమి దీనికి రసాయనాలు ఇవి అవి హైరానా ఏం పడిపోక్కర్లేదు. అలాగా ఎక్కువ మనం ఏదో చేసేద్దామని అన్నీ కొనిసి తెచ్చి చేసిన డబ్బులు వేస్ట్ చేయడం తప్ప అది వచ్చే క్రాపు మనకున్న వాతావరణాన్ని బట్టి, సాయిల్ని బట్టి, మనం ఇచ్చే కేరింగ్ని బట్టి అవి వస్తుంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ కూడా చూడండి, డ్రమ్ములోని ఆ ఆరెంజ్ ప్లాంట్ ఉంది. ఆరెంజ్ ప్లాంట్ కదా అని పెద్ద డ్రమ్ములో పెట్టాము. పక్కన ఒక్క ప్లాంటే కదా పాపం, ఇంకా పక్కన కొంచెం ఏదైనా పెడదామా అన్నప్పుడు పచ్చిమిర్చి పెట్టానండి. పచ్చిమిర్చి మొక్క పెట్టాను, చక్కగా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది కూడాను ఒక్కటే పెట్టాను, ఎందుకంటే అది కొంచెం బలమైన మొక్క కదా ఆరెంజ్, అందుకు దాని ఇంకా ఎక్కువ పెట్టకూడదు మొక్కలు. ఒక మొక్క పెట్టాను, కలిసి పెరుగుతుంది. అది పెద్ద డ్రమ్ము కాబట్టి పెట్టాను. చిన్న డ్రమ్ము అయితే చిన్న ఆకుకూరలు ఏవో పెట్టేస్తామన్నమాట. పళ్ళ మొక్క చుట్టూరు ఖాళీ ఉంటే ఆకుకూరలు మాత్రమే పెడతాము, లేకపోతే ఇంకేం పెట్టను. దీనికి పచ్చిమిర్చి మొక్క పెట్టాను. ఆరెంజ్ బ్యాక్ సైడ్ ఉంది మొక్కలోంచి కనిపిస్తుంది చూడండి. ఇది చూడండి ఎంత పొడవుగా, దొండకాయలు ఎంత పొడవు అంత పొడవుగా వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ వంగ ఉంది కదా, ఇవన్నీ హార్వెస్ట్ చేసేద్దాము. ఎప్పటికప్పుడు ఒక 4-5 అలాగ వస్తూ ఉంటాయి మొక్కకి. కొంచెం పెరగాలి ఇంకా ఇవి. ఇక్కడ చూడండి ఆనబ ఇలా పెరుగుతూ ఇలా పెరుగుతూ ఇక్కడికి వచ్చేసింది. ఇది ఇక్కడ ఆనపాదు. ఇది చూసారు ఈ పాదు గ్రీన్ ఆనపకి కాండం కూడా గ్రీన్గానే ఉంటుంది, గ్రీన్గా వస్తుంది అనమాట. అది గ్రీన్ ఆనబే వస్తుంది, పచ్చ ఆనబ. వైట్ ఆనపకి వైట్గానే ఉంటుంది. అయితే ఇప్పుడు ఆనప ఏంటంటే లాస్ట్ అయిపోయిందండి, పాదు బాగా ముదిరిపోయింది. ఇంకెంతకన్నా ఉన్నా కూడా ఇంకా ఆనపకాయ కూడా ఇంక పెరిగేలాగా లేదు. అందుకే నేనేంటే హార్వెస్ట్ చేసేస్తున్నాను. చక్కగా పులుసు పెట్టుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే కూర చక్కగా తొక్కలు పచ్చడి చేసేసి కాయ కూర చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి చక్కగాను, <laughs> ముద్దుగా రౌండ్గా. ఈ డార్క్ గ్రీన్ది చాలా టేస్ట్గా ఉంటుందండి వైట్ కన్నాను. అలాగే మీకు చిన్న తేడా చూపిస్తాను. ఇక్కడ వైట్ ఆనప అనమాట. ఇందాక కాండం చూసారు గ్రీన్గా ఉంది, ఇక్కడ నార్మల్గా ఉంది. కాయ ఏ కలర్లో వస్తుందో కాండం ఆ కలర్లోనే ఉంటుంది. ఇదిగోండి ఈ చెట్టు తాలూకు కాయ ఎలా ఉంది, కాండం ఆ కలర్లో ఉంది. ఇందాక మీరు చూసిన గ్రీన్ అలా ఉందన్నమాట. అయితే తీగ జాతులకు ఎప్పుడు కూడా అడ్డంగా పెరుగుతాయి అన్నమాట వేరు వ్యవస్థ. ఇక్కడ పచ్చిమిర్చి ఉందండో, ఇక్కడ కూడా ఉన్న మిరపకాయలు. అయితే నేను నిలువు టబ్బులో పెట్టాను నేను ఆనప పెట్టేసరికి అలా వచ్చింది. ఇక్కడ చూడండి పొట్ల రెడీగా ఉందన్నమాట హార్వెస్ట్కి. ఇంకా నెక్స్ట్ వీడియో ఈ పొట్లకాయ మీద వస్తుంది మీకు వీడియో. <laughs> చాలా వచ్చినాయి పొట్లకాయలు మాత్రం, అదంతా కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ ఆనప ఒకటి మాత్రం హార్వెస్ట్ చేసేసాను. అది నిలువు టబ్బు వలన ఏమైందంటే అలాగా సరిగా పెరగలేదనమాట.
క్రేపర్స్కి ఎప్పుడు కూడా అడ్డ టబ్బులు అంటే 100 రూపాయల టబ్బులు, కూలర్ టబ్బులు, సిమెంట్ మళ్ళు అలాంటి వీటిలో అయితే క్రేపర్స్ బాగా వ్యాపిస్తాయి. చెట్టు మొక్కలు అయితే నిలువు కుండీల్లో బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది నిలువు కుండీ కదండి, దానికి బాగా వస్తాయి. అలాగే ఇక్కడ చూసారు కదా హార్వెస్ట్ అంతా కూడాను 2 ఆనపకాయలు వచ్చాయి చక్కగాను. కొంచెం చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసినప్పుడు మీకు చూపించడం మర్చిపోయాను, సారీ. చిక్కుడుకాయలు కోసినప్పుడు వీడియో తీయడం మర్చిపోయి గబగబా కోసుకొచ్చాను, తర్వాత గుర్తొచ్చింది అయ్యో వీడియో తీయడం మర్చిపోయాము. ఇలా ఫోన్లు వస్తుంటాయి, మాట్లాడతామండి, మాట్లాడినప్పుడు మళ్ళీ అలా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి ఇలాగా పచ్చిమిర్చి ఎంత వచ్చాయి నాకు, దగ్గర దగ్గర కేజీ వచ్చాయండి. కేజీ పచ్చిమిర్చి వచ్చాయి, 2 ఆనపకాయలు, చిక్కుడుకాయలు. 2 రోజులు నాకు కూరలకు సరిపోతాయి. పచ్చిమిర్చి అయితే వారం రోజులు సరిపోతుంది నాకు. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటూ చక్కగాను మనం గార్డెన్ చేసుకుంటే అస్సలు మనం ఏది బయట కొనక్కర్లేదు. అయితే ఇంకొకటండి, హార్వెస్ట్ అయిపోయింది కదా, ఇక్కడ చూస్తే వెళ్ళిపోదాం అనేసరికి ఈ టబ్బు కనిపించింది. ఇది నేను బీట్రూట్ పెట్టానండి, అస్సలు రాలేదు. ఎంత పెరుగుతాయని ఎంత ట్రై చేసినా కూడా మరి సీడ్ తేడానో మరి ఏం జరిగిందో తెలియదు, రాలేదు. సరేలే ఇంకెన్నాళ్ళు చూస్తాం, చాన్నాళ్ళు అయిపోయింది నాకు, 3 మంత్స్ అయిపోతుంది. చూస్తే అదిగోండి అలా వచ్చింది, పెరగలేదనమాట. ఇంక తీసేద్దామనేసి నేను లాగేస్తున్నాను దీన్ని. కొంచెం పాలకూర ఉంది అది మాత్రం ఉంచాను. ఈ బీట్రూట్ మొక్కలండి ఇవి, బీట్రూట్ అంతా కూడా తీసేస్తున్నాను. తీసేసి ఇంక ఈ టబ్లో వేరేది ఏదైనా పెట్టుకుందాము, ఇంకా టైం వేస్ట్ అయింది కదా మనకి అనేసి అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే మనకు దుంపలు రాకపోతే ఏమండి, మంచి హెల్తీగా చక్కగా మంచి ఆకుకూరలు వచ్చాయి కదా, అది చాలు మనకి. ఆకుకూర వచ్చింది అంటే అది కొంచెం లేత ఆకులు అయితే బీట్రూట్ ఆకులు కూడా పప్పులో వేసుకోవచ్చండి. కొంచెం ముదిరింది కాబట్టి ఎక్కువ రోజులు నేను వెయిట్ చేయడం వల్ల కొంచెం ముదిరింది కాబట్టి మనం పచ్చడి చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ మొత్తం తీసేసాను ఈ టబ్బులో, ఇంక వేరే పెడతాను. కానీ చూడండి ఫ్రెష్గా ఎంత బాగుందో, చాలా మంచిది ఈ ఆకుకూర, బీట్రూట్ ఆకుకూర అసలు ఎప్పుడు వేస్ట్ చేయకండి. దుంపలు వచ్చిన రాకుండా పైన ఆకులు మాత్రం చక్కగా వాడుకోండి, పప్పులో వేసుకోండి, పచ్చడి చేసుకోండి. ఈ విధంగా ఉంటుంది. ఈ టబ్బు ఇప్పుడు తిరగేసేద్దాం మనం, పట్టుకెళ్ళి తిరగేసేసి ఎండబెడదాం. ఎండబెట్టేసి కదా, అబ్బా ఎత్తవాము చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు టబ్బు తీసుకొచ్చి ఇలా వంపేశాను, అడుగున ఫుల్గా ఉన్నాయండి ఎత్తవామ్స్. చూసారా, వానపాములు అంటారు, ఎర్రలు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు వీటిని. ఇవి చూసారు, ఇలా ఉన్నదంటే సాయిల్ మనకి చక్కగా మంచి కండిషన్లో బాగుంటుంది అనమాట. సాయిల్ బాగుంటుంది అంటే అది మన మట్టిలో ఉన్న ఇదంతా తిని అవి విసర్జిస్తాయి కదా, వర్మీ కంపోస్ట్ అయిపోతుంది అనమాట. మట్టి వర్మీ అవుతుంది, మొక్కలకు మంచి సారవంతంగా ఉంటుంది, నేలను సారం చేస్తాయి. అలాగే ఇక్కడ చామంతి చూడండి విపరీతంగా పెరిగిపోయి అంత పాడైపోయింది. బాగా పువ్వులు పూసే చూసారు కదా కృష్ణయ్య దగ్గర చామంతి, ఇంకా పీరియడ్ అయిపోయింది. దీన్ని ఎలాగ మనం కేర్ తీసుకోవాలి అనేసి అంటే ఈ విధంగా తీసేయాలండి. ఎండిపోయిన పువ్వులన్నీ తీసేయకపోతే మాత్రం మొక్క చచ్చిపోద్ది అనమాట. తీసేసిన పూలు మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు వచ్చింది సమ్మర్ కాబట్టి ఈ విధంగా మల్చింగ్ చేసుకోవాలి. మల్చింగ్ అంటే ఇలాగ మా సాయిల్కి ఎండ తగలకుండా ఇలా పైన ఎండాకులతో కానీ, కొబ్బరి పొట్టుతో కానీ, లేకపోతే కార్డ్బోర్డ్స్ పేపర్స్తో కానీ, అట్టలు కార్డ్బోర్డ్స్ అట్టలు, కాటన్ అట్టల ముక్కలతో కానీ, ఇలాగా ఏదైనా మనం కట్ చేసిన ప్రూనింగ్ చేసిన మెటీరియల్తో కానీ చక్కగా మనం దాన్ని ప్రూనింగ్ చేసిన దాన్ని మనం మల్చింగ్ లాగా చక్కగా చేసుకుంటే మనం చేసిన వాటరింగ్ ఎండలకు ఎండిపోకుండా, సాయిల్లో సారం పోకుండా మాయిశ్చర్ కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. అందుకు మీరు కట్ చేసినవి ఏవి కూడా ఇప్పుడు సమ్మర్లోనే మొక్కలు మొదటిని వెయ్యండి. ఎండ నుంచి వాటికి కాపాడిన వాళ్ళం అవుతాం అనమాట. మన ఎండలో ఉన్నప్పుడు గొడుగేసి నిలబడితే ఎలా ఉంటామండి, గొడుగు లేకుండా అంటే ఎలా ఉంటాం, అలాగనమాట. రక్షణ వ్యవస్థగా ఇవి మా మట్టిలో ఉన్న మంచి సూక్ష్మక్రిములు చచ్చిపోతాయి ఎండ వేడికి. మొన్నటి వరకు అంటే చలికాలం ఎండలు కాబట్టి అంత పర్వాలేదు, అప్పుడు అసలు ఏం కప్పక్కర్లేదు, ఆ ఉన్నదే సరిపోతుంది. ఆ వేడికి ఆ ఎండకి ఆ మాత్రం తగలాలి, సరిపోతుంది. టెంపరేచర్ పెరుగుతుంది కాబట్టి ఈ విధంగా మల్చింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొక్కలను మనం కాపాడుకోవాలి. ఈ మొక్క చూసారా, ఒక స్తంభంలాగా వచ్చి ఎంత బాగా ఫ్లవర్ వచ్చిందో. ఇది అమెజాన్ లిల్లీ అటండి. ఇది నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, అందరూ ఆన్సర్ పెట్టారు, ఇది అమెజాన్ లిల్లీ అండి అని. మా కృష్ణయ్య దగ్గర చక్కగా ఈ విధంగా పూస్తూ ఉంటాయి, ఎప్పుడు ఏదో పువ్వులు పూస్తూనే ఉంటాయండి. అలాగే ఇక్కడ ఒక నాకు వాటర్ యాపిల్ ప్లాంట్ ఉంది చూడండి. ఇది నాకు 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది నేను ఈ ప్లాంట్ పెట్టుకొని, కానీ నాకు క్రాప్ రాలేదు. ఇది ఏంటి, ఎందుకు మగదా ఏంటా రాలేదా అనేసి నేను దీనికి చాలా ఎరువులు కూడా ఇచ్చాను, మంచి పుల్ల మజ్జిగ ఇచ్చాను, అన్నీ చిగుర్లు వస్తున్నాయి. ఆ చెట్టుకెళ్ళి చెప్తున్నాను, అమ్మ ఏంటమ్మా ఇంకా కాయట్లేదు నువ్వు తీసేస్తాను అంటున్నారు నాన్న, క్రాప్ రావాలి కదా అనేసి చెప్తున్నాను. మరి ఎలా ఉంటుందో చూడాలి, మరి ఎలా ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ప్లాంట్కి నేను ఏం కేరింగ్ తీసుకుంటే బాగుంటుంది, ఇంకా ఏం వేస్తే బాగుంటుందో ఒకసారి మీరు ఎవరైనా సజెస్ట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్. ఓకే, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.